అండి.
అస్సలాము అలైకుం, హాయ్ అండి. మా వీడియో వచ్చేసి ఫోర్త్ వీడియో అండి. జాయ్ ఆలికల్స్ లో మా వీడియో వచ్చేసి ఫోర్త్ వీడియో పెడుతున్నామండి.
Fourth video.
ఈ రోజు 3 వీడియోస్ కి రెస్పాన్స్ బాగానే వచ్చింది. మా షాప్ వీడియోస్ నుంచి మాకు రెస్పాన్స్ బాగానే వచ్చిందండి. మా షాప్ వచ్చేసి SS sarees and readymade shop అండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి సీతారామ నగరం సెకండ్ లైన్ అండి. మీకు అర్థం కాకపోతే మెట్రో ఆపోజిట్ లో ఎస్ఎస్ బిర్యానీ షాప్ అని ఉండిద్దండి. దాని పక్కన సందే మా సందండి. ఫోర్త్ షాపే మా షాప్ ఉంటుందండి. మా shop
exact bus stand నుంచి మణప్పురం బ్రిడ్జి దిగ్గానే మనకి మెట్రో తగులుతుంది.
మెట్రో ఆపోజిట్ లో
మెట్రో ఆపోజిట్ లో మనకి బిర్యానీ పాయింట్ ఉంటుంది. దాని పక్క లైన్ లోనే మన షాప్ అనమాట.
మా షాప్ ఉంటుందండి.
SS sarees and readymades, fourth video.
Sarees and readymade shop మా shop Fourth video అండి.
Okay, మరి
ఈరోజు వచ్చేసి స్పెషల్ నైట్ డ్రెస్సెస్ పెడుతున్నామండి.
ఓకే,
సమ్మర్ కదా, నైట్ డ్రెస్సెస్ ఇప్పుడు అందరికి కావాల్సిన ఐటమ్ ఇది వచ్చేసి నైట్ డ్రెస్ అదన్నీ పెడుతున్నామండి.
కలెక్షన్. అవును, ఓకే, మరి కలెక్షన్లోకి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాము.
సో ఓపెన్ చేద్దాము. So night dresses collection SS sarees and readymades నుంచి హోల్సేల్ రేట్లకే రిటైల్ అమ్మకాలండి. 3 వీడియోస్ అండ్ చక్కగా సక్సెస్ఫుల్ గా అయితే కంప్లీట్ చేసుకున్నాం మనము. అండ్ ఇప్పుడు మన ఫోర్త్
నైట్ డ్రెస్ వచ్చేసి ఫుల్ అండి, ఫుల్ తో వచ్చింది. 5 years పిల్లలకి ఇది. ఇది వచ్చేసి ఫుల్ ప్యాంట్ వచ్చింది దీనికి. 5 years పిల్లలకి.
ఫుల్ ప్యాంట్ వచ్చింది.
ప్రైస్ వచ్చేసి 200 రూపీస్ మాత్రమేనండి.
ఓకే అండి,
5 years పిల్లలకి. దీనిలో వచ్చి కలర్స్ ఉన్నాయండి మీకు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు. లక్స్ గ్రీన్, అలానే మనకి
అవునండి, సింగిల్ అయినా ఉంటాయి మీకు.
yellow colour, red, pink, orange.
ఇవి వచ్చేసి అన్ని ఫుల్ అండి.
అంటే ప్యాంట్ వచ్చేసరికి మనకి ఫుల్ ప్యాంట్, ఎందుకంటే 3/4 కూడా ఉన్నాయి అన్నమాట. అందుకని ఫుల్ ప్యాంట్ అయితే ఫుల్ ప్యాంట్ అని చెప్తున్నాము.
అవునండి,
అండ్ ఇవన్నీ కూడా మనకి 3, 4, 5 years వరకు అయితే యూజ్ అవుతాయి.
5 years. అవునండి, 5 years వాళ్ళ పిల్లలకైతే ఇలా వచ్చింది. దీనిలో వచ్చి ఫ్లవర్స్ ఉంది.
ఇది కూడా ఫుల్ ప్యాంటేనా? ఫుల్ ప్యాంటేనా?
ఇది వచ్చేసి కూడా 5 years పిల్లలకి అండి. దీనిలో వచ్చేసి కలర్స్ ఉన్నాయండి.
బాటమ్ అనేది కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తుంది. నేను టీ షర్ట్ కలర్ అయితే చెప్తున్నాను. Okay, red, orange,
screen shot తీసి మీరు పెట్టచ్చండి వాట్సాప్ లో. షాప్కి వచ్చే.
గర్ల్స్వి.
అవునండి, గర్ల్స్ మాత్రమేనండి.
గర్ల్స్వి. అండ్ ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి సింగిల్ పీస్ వచ్చేసరికి 200 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుందన్నమాట.
అవునా.
అండ్ సింగిల్ కూడా మీకు వచ్చేసరికి హోల్సేల్ రేట్కే బాక్స్ తీసుకోవాలి, అన్ని తీసుకోవాలి, ఇన్ని తీసుకోవాలని లేదు.
నెక్స్ట్ వచ్చేసి 3x pant అండి. ఇది వచ్చేసి హాఫ్ ప్యాంట్
ఇప్పటి వరకు ఫుల్ ప్యాంట్స్ చూసాము. ఇప్పుడు ఓపెన్ చేసే పీస్ మనకి 3/4 అనమాట.
3x4 అండి. 5 years పిల్లలకి 3x4 pant
అంటే 5 years అంటే 3 to 5 years వరకు యూజ్ చేయొచ్చండి.
యూజ్ చేయొచ్చండి దీనిలో.
ఖచ్చితంగా టీ షర్ట్ కి ఆపోజిట్ సైడ్ లోనే మనకి బాటమ్ వస్తుంది.
అవునండి, హోల్సేల్ షాప్ లో హోల్సేల్ రేట్లోనే అండి, తక్కువ రేట్లోనే అమ్ముతున్నాము.
ఓకే,
చాలా మంది మీరు అడుగుతున్నారు రేట్ తక్కువ చేయమని. కాదండి, రేట్ తక్కువలోనే హోల్సేల్కే మేము అమ్ముతుంది. వన్ పీస్ అయినా కానివ్వండి, ఎన్ని పీసెస్ తీసుకున్నా కానీ సేమ్ రేట్ అనేది ఉంటుందండి మా షాప్ లో. ఇది వచ్చేసి కూడా ప్రైస్ వచ్చేసి మా 200 రూపీస్ మాత్రమేనండి.
3/4 లో కలర్స్ ఇదిగోండి ఇలా. ఓకే, 3/4 సేమ్ ప్రైజే అండ్ ఫుల్ ప్యాంటు మనకి సేమ్ ప్రైజే ఉందన్నమాట.
అవును, ఇది వచ్చేసి హాఫ్ ప్యాంట్ వచ్చేసి 250, 200 రూపీస్ మాత్రమేనండి.
అన్నిటికీ ఆపోజిట్ సైడ్ లోనే.
ఇది కూడా
So full pant 200, half 3/4 200 rupees.
200 rupees మాత్రమేనండి.
ఇవన్నీ కూడా 3 to 5 years వరకు సరిపోతాయి అనమాట. ఏది తీసుకున్నా.
దీంట్లో వచ్చేసి కలర్స్ అండి.
ఇంకా కలర్స్ ఉన్నాయంట.
అవునండి,
Sea green, yellow colour, orange colour and designs అనేది మారుతూ ఉంటాయి, లెటర్స్ మారుతూ ఉంటాయి, వాటి మీద ఉన్నటువంటి చిన్న చిన్న బొమ్మలు కూడా మనకైతే మారుతూ ఉంటాయి అనమాట. నావీ బ్లూ షేడ్ అండి ఇది.
ఇది వచ్చేసి అన్ని 5 ఇయర్స్ పిల్లలకి మాత్రమేనండి. 5 అండ్ 4, 3 అలా వేసుకోవచ్చు.
ఓకే
ఇది వచ్చేసి 200 రూపీస్ మాత్రమేనండి. ప్రైస్ వచ్చేసి 200 రూపీస్ మాత్రమే. హోల్సేల్ లోనే అమ్ముతున్నామండి. మా షాప్కి వచ్చేసి మీరు వచ్చి విజిట్ చేయొచ్చండి. కొత్త మోడల్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. మీకు నెక్స్ట్ వచ్చేసి 6 ఇయర్స్ పిల్లలకి చూపిస్తున్నామండి.
ఓకే, ఇప్పుడు ఏంటంటే 3 to 5 years చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా కొంచెం పెద్ద వాళ్ళకి అనమాట, 5+ వాళ్ళకి మనమైతే చూస్తున్నామండి. అంటే 6 to అలా అనమాట. ఒకసారి అయితే ఓపెన్ పిక్ అయితే చూద్దాము.
6 ఇయర్ full ప్యాంటేనండి.
ఇది full pant, 3/4 full pant.
ఇది వచ్చేసి ఫుల్ అండి. హాఫ్ లో కూడా ఉన్నాయండి. ఫుల్ వచ్చేసి 6 ఇయర్స్ పిల్లలకి.
6, 7 అలా సరిపోతాయండి.
అవునండి,
పక్కాగా మీకు వచ్చేసరికి టీ షర్ట్ కలర్ కి ఆపోజిట్ సైడ్ లోనే మనకి బాటమ్ వస్తుంది. ఇది కూడా గర్ల్స్ వేనండి. ఓకే,
ఇది వచ్చేసి కూడా 6 ఇయర్స్ పిల్లలకి 200 price మాత్రం 200 రూపీస్ మాత్రమేనండి.
ఇందులో కలర్స్ అనమాట. Lux green 200 rupees.
హోల్సేల్లోనే వచ్చేసి మీకు
కనకాంబరం shade, pink, yellow, green, red colour.
దీంట్లో వచ్చేసి కూడా మీకు హాఫ్ ప్యాంట్ లో కూడా ఉన్నాయండి.
3/4 కూడా ఉన్నాయంటారా?
అవునండి,
ఓకే ఓకే.
6 ఇయర్స్ పిల్లలకి
6, 7 పాపలకి ఇవి 3/4 అనమాట.
లో కూడా ఉన్నాయి. దీంట్లో వచ్చేసి కూడా మీకు కలర్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో కూడా
ఇది ఇలా మనకి నీళ్ళ అంటే మోకాలు వరకు వస్తుంది అనమాట 3/4 అనేది. సో వీటిలో కలర్స్ చూడండి, red colour with yellow bottom, అలానే కనకాంబరం షేడ్కి వచ్చరికి బ్లూ. ఇక్కడ మనకి చార్ట్ ఏ కలరుకి ఏ బాటమ్, ఏ కలర్కి ఏ బాటమ్ వచ్చింది, ఏ కలర్కి ఏ బాటమ్ వచ్చింది అనేది మనకి ఇక్కడ క్లియర్గా ఉంది. Yellow with blue, black with మనకి వచ్చేసరికి స్కై షేడు.
screen shot తీసి పెట్టండి, మేము అవైలబుల్.
ఇవన్నీ కూడా 3/4 అనమాట. ఇవి కూడా మనకి 200 రూపీసే కదండి.
ఇది కూడా ఆఫేనండి.
ఇవన్నీ కూడా ఇక్కడ ఈ లైన్ పెట్టేసేయండి.
200 రూపీస్ మాత్రమే, 200 రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా వచ్చేసి ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ రేట్లోనండి.
రెడ్, కనకాంబరం, పింక్.
హోల్సేల్ షాపే, మా షాప్కి వచ్చి తీసుకొచ్చి మీరు స్క్రీన్ షాట్ అయినా తీసి వాట్సాప్లో పెట్టచ్చు మీరు. ఇది వచ్చేసి 7 ఇయర్స్ పిల్లలకండి. ఇది వచ్చేసి ఫుల్ 7 ఇయర్స్ పిల్లలకి. 6 అయిపోయాయి, 7 ఇయర్స్ పిల్లలకి.
6 చూసాము, 5 5 చూసాము.
6 ఇయర్స్ పిల్లలకి ఫుల్ దీంట్లో
ఆహా, ఇప్పుడు ఇక్కడ చూసింది 6, 7 ఇయర్స్ 3/4 చూసాము.
6. ఇది ఫుల్
ఇప్పుడు 6, 7 వాళ్ళకి మనము ఫుల్ ప్యాంట్స్ చూస్తున్నాము. ఓకే ఓకే, ఫిగర్ ఎలా వచ్చింది?
6 వాళ్ళకి
ఇలా ఫుల్ ప్యాంట్కి ఇలా ఫిగర్ అనమాట. అండ్ ఎల్లో ఇదిగోండి bottom and portion print. Okay, ఇదిగోండి, వెరీ వెరీ నైస్.
ప్రైస్ వచ్చేసి 200 రూపీస్ మాత్రమేనండి. మీరు ఇది చూడొచ్చు, సేమ్ ఇలాగే వస్తుందండి.
ఇప్పుడు 6 ఇయర్స్ వరకు అయిపోయినాయండి. 6, 7 ఇయర్ ఇక్కడ వరకు మనము క్లియర్ అవుట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేద్దామండి.
7 ఇయర్స్ పిల్లలకి చూపిస్తున్నామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి 7 ఇయర్స్ పిల్లలకండి. 7 ఇయర్స్ కి ఫుల్ ప్యాంట్ వచ్చింది దీనికి. ఫుల్ ప్యాంట్
ఫుల్ ప్యాంట్లో డిజైన్ అయితే మనం ఫస్ట్ షేర్ చేస్తున్నాము 7 ఇయర్స్ పాపకు అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి, బాటమ్ అనేది ఫుల్ ప్యాంట్ అయితే వచ్చింది.
దీంట్లో వచ్చేసి కూడా కలర్స్ ఉన్నాయండి.
లక్స్ గ్రీను, కనకాంబరం shade, okay, and yellow colour. ఓ, ఇది లైన్స్ భలే డిఫరెంట్ ఉంది. రెడ్కి లైన్స్ వచ్చింది, ప్యాంట్ వచ్చింది.
Next colour
Navy blue shade, yellow, lemon yellow colour. ఇవన్నీ కూడా ఫుల్ ప్యాంట్స్ లోనేనా?
ఫుల్ ప్యాంట్స్ అండి.
Sea green, pink shade.
ఇవి వచ్చి కూడా ప్రైస్ 200 Rupees మాత్రమేనండి.
7 years కూడా,
7 ఇయర్స్ పిల్లలకి ఇది. 7 ఇయర్స్ పిల్లలకి 200 రూపీస్ మాత్రమేనండి.
7 ఇయర్స్ కూడా 200 రూపీసేనా? గ్రీను అండ్ మనకి కనకాంబరం షేడ్, ఎల్లో.
7 ఇయర్స్ పిల్లలకి కూడా.
అంటే మనం చూపించిన కలర్స్ అని కాదు, ఇక్కడ వచ్చేసరికి మనకి ఆపోజిట్ అయితే బాటమ్ అనేది కంప్లీట్ ఆపోజిట్ అయితే ఉందండి, ఇది గమనించండి.
దీనిలో వచ్చి 7 ఇయర్స్ పిల్లలకే 3/4 ప్యాంట్స్ లో కూడా ఉన్నాయండి.
సేమ్ ఎగ్జాక్ట్ 7 ఇయర్స్కి ఇప్పుడు మనం 3/4 అయితే చూస్తున్నాం అనమాట.
ప్యాంట్ హాఫ్ వచ్చింది, ఇలా వచ్చింది.
సరే అండి, అలాగే ఓకే అండి. సో 7 ఇయర్స్కి 3/4 అనమాట.
7 ఇయర్స్ పిల్లలకే హాఫ్ 3/4 అండి.
3/4 వచ్చేసరికి సేమ్ ఇక్కడ ఏదైతే అంటే టీ షర్ట్ కలర్ ఉందో అదే మనకి ఇట్లా బాటమ్ దగ్గర ఒక టై లాగా ప్రొవైడ్ చేశారు.
దీనిలో కూడా వచ్చి కలర్స్ ఉంటాయండి మీకు.
సో కలర్ చార్ట్ అనమాట.
హాఫ్ ఇవన్నీ వచ్చేసి మీకు హాఫ్ అండి. ప్యాంట్ హాఫ్ వచ్చేది దీనికి 3/4.
ఇవన్నీ కూడా మోకాలు వరకే వస్తాయి.
అవునండి. ఈ ప్రైస్ వచ్చేసి కూడా 200 రూపీస్ మాత్రమేనండి.
3/4లే గమనించండి. 7 ఇయర్స్ పాపలకి 3/4 కూడా మనకి వచ్చేసరికి ప్రైస్ అనేది కేవలం 200 రూపాయలేనండి.
హోల్సేల్ షాప్
ఇవి హోల్సేల్ గా సెట్ వైజులు తీసుకోవడానికి అనమాట.
మాత్రమేనండి. సెట్ వైజ్ అయిగా ఉందండి.
ప్రతి
వన్ పీస్ అయినా అవైలబుల్ ఉంది మా షాప్లో.
వన్ పీస్ అయినా మన కస్టమర్ల కోసం ఇస్తున్నారనమాట.
ఇస్తున్నారండి. అవునండి.
మళ్ళీ ఇంకా సెట్ వైజ్ తీసుకునే వాళ్ళు, ఎక్కువ తీసుకునే వాళ్ళు దయచేసి ప్రైస్ అయితే అడగండి. ఇవి కంప్లీట్ గా అంటే హోల్సేల్ ప్రైజెస్ గమనించండి. నెక్స్ట్ 8 ఇయర్స్ వాళ్ళకండి.
8 ఇయర్స్ 100 మాత్రమేనండి.
ఓకే, చూద్దాం.
5, 6, 7 ఇయర్స్ పిల్లలకి మీకు ప్యాంట్ 3/4 ప్యాంట్స్ వచ్చేసి కూడా, ఫుల్ ప్యాంట్ వచ్చేసి కూడా సేమ్ 200 రూపీస్ మాత్రమేనండి. 5, 6, 7 పిల్లలకి 200 రూపీస్ మాత్రమేనండి.
మాత్రమే.
నెక్స్ట్ వచ్చేసి 8 ఇయర్స్ పిల్లలకి చూద్దాం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి 8 ఇయర్స్ పిల్లలకండి. ఫుల్ ప్యాంట్ తో వచ్చింది. ఇది వచ్చేసి మీకు 250 రూపీస్ అండి. ఇది వచ్చేసి కాస్ట్ 250 రూపీస్, 50 రూపాయలు అండి.
8 ఇయర్స్ పాపలకు వచ్చేసరికి 250 రూపాయలు పడుతుంది.
ఇది వచ్చేసి దీంట్లో వచ్చేసి కూడా మీకు కలర్స్ అనేవి ఉన్నాయి. క్లాత్ అనేది కూడా మంచిగా ఉండిద్దండి.
Pink, sky blue shade and కనకాంబరం కలరు, అలానే ఎల్లో కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీను.
వచ్చేసి కలర్స్ ఉన్నాయండి మీకు.
కలర్స్ చాలా బాగున్నాయి. బ్లాక్ షేడ్ అనమాట, నావీ బ్లూ.
ఇది వచ్చేసి ఫుల్ ప్యాంట్స్ వచ్చేసి 250 రూపీస్ మాత్రమేనండి.
ఇవన్నీ కూడా ఫుల్ ప్యాంట్స్. సో 8 ఇయర్స్ నుంచి 250 రూపీస్ అయితే పడుతుంది.
ప్రైస్ వచ్చేసి హోల్సేల్ రేట్లకే అండి. మా షాప్ లో వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి 8 ఇయర్స్ పిల్లలకి హాఫ్ ప్యాంట్ లో చూపిస్తున్నామండి.
5
ఇవి వచ్చేసి ఫుల్ ప్యాంట్లు.
3/4లో చూపిస్తున్నాం.
ఈ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ మాత్రమేనండి మా షాప్ లో. మీరు షాప్కి వచ్చి అయినా విజిట్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. వీడియో కాల్ అయినా అవైలబుల్ ఉందండి. మా దగ్గర మంచి మోడల్స్ కూడా ఉన్నాయి, ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి దీంట్లో. నైట్ డ్రెస్సెస్ లో వచ్చేసి ఇది వచ్చేసి హాఫ్ ప్యాంట్ 3/4 ప్యాంట్ వచ్చేసి దీనికి. ఇది వచ్చేసి కూడా 250 రూపీస్ మాత్రమేనండి 8 ఇయర్స్ పిల్లలకి.
ఓకే, 8 ఇయర్స్
ఇది వచ్చేసి కూడా దీనికి కూడా దీంట్లో కూడా మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి.
ఇలా అనమాట.
కలర్స్ వచ్చి అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో కూడా మీకు. 250 రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా same price.
So full pant అయినా 3/4 అయినా 8 ఇయర్స్ పాపలకు వచ్చేసరికి మనకి ప్రైస్ అనేది 250 రూపాయలు అయితే పడుతుంది అనమాట.
ఇది వచ్చేసి 8 ఇయర్స్ పిల్లలకండి.
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, సమ్మర్కి చాలా బాగుంటాయి. సో మిస్ చేసుకోవద్దండి collection. And really really nice SS sarees and readymades మన గుంటూరు అండి. అండ్ మనకి వచ్చేసరికి మణప్పురం బ్రిడ్జి దిగిన తర్వాత మనకి వచ్చే మెట్రో ఆపోజిట్ సైడ్ మనకి ఎస్ఎస్ బిర్యానీ పాయింట్ అనేది ఉంటుంది. దాన్ని ఆనుకొని ఉన్న లైన్లోనే వీరి షాప్ అనమాట, SS sarees and readymades. Next
Next వచ్చేసి 9 ఇయర్స్ పిల్లలకి చూద్దామండి.
ఓకే అండి, ఓకే అండి.
9 ఇయర్స్ పిల్లలకి ఫుల్ ప్యాంట్ అండ్ టాప్ వచ్చేసి ఇలా వచ్చిందండి. టీ షర్ట్ వచ్చేసి దీనిలో ఈ ప్రైస్ వచ్చేసి కూడా 250 రూపీస్ మాత్రమేనండి.
ఓకే,
9 ఇయర్స్ పిల్లలకి.
8 నుంచి 8 ఇయర్స్కి 250.
9, 8 years, 9 years, 10 years 250 rupees మాత్రమేనండి.
Okay madam.
దీంట్లో వచ్చేసి కలర్స్ అండి. కలర్స్ వచ్చి ఇలా వస్తాయండి. ప్యాంట్
కనకాంబరం షేడు అండ్ మనకి light radium green, green colour, మనకి వచ్చరికి నావీ బ్లూ షేడు చూడండి ఎంత ఇది black, dark orange, yellow, blue shade, green, pink.
ఇది వచ్చేసి ఫుల్ అండి, ఫుల్ ప్యాంటు పాపలకి.
ఇవన్నీ కూడా ఫుల్ 9 ఇయర్స్ పాపలకి. అండ్ ప్రైస్ వచ్చేసరికి 250 రూపాయలు పడుతుంది. ఇప్పుడు 9 ఇయర్స్ పాపలకి 3/4.
హాఫ్ సైజ్ 3/4లో చూపిస్తున్నాను. 3/4
ఓకే,
9 ఇయర్స్ పిల్లలకి 3/4లో టీ షర్ట్ వచ్చేసి ఇలా వస్తుంది.
3/4లో. ఓకే
దీనికి కూడా కలర్స్ ఉంటాయండి. ఈ ప్రైస్ వచ్చేసి కూడా 250 రూపీస్ మాత్రమేనండి.
ఓకే, 3/4లో.
3/4లో 9 ఇయర్స్ పిల్లలకి హోల్సేల్ రేట్లకే అండి.
ఓకే, రెడ్, పింక్.
షాప్
కానీ కలెక్షన్ అయితే చాలా బాగుంది.
హోల్సేల్ రేట్లకే 250 రూపీస్ మాత్రమేనండి.
హోల్సేల్ ప్రైజెస్కి సింగిల్ కూడా అనమాట.
సింగిల్ కూడా ఉంటాయి, మీరు ఎన్ని అయినా తీసుకోవచ్చు, మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, రెడ్
ఇవి వచ్చేసి హాఫ్ 3/4 ప్యాంట్స్లో 9 ఇయర్స్ పిల్లలకి ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ మాత్రమేనండి.
3/4లో అనమాట, 9 ఇయర్స్ పిల్లలకి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి 10 ఇయర్స్ పిల్లలకి చూపిస్తున్నామండి.
నెక్స్ట్ అండి.
సో నెక్స్ట్ 10 ఇయర్స్ పాపలకి అనమాట. అండ్ 9 ఇయర్స్ వరకు ఇప్పుడైతే మనం వాచ్ చేసాము. అండ్ అంటే 5 నుంచి చూపిస్తున్నాము. అండ్ ఎవరికైనా సెట్ అయ్యిద్ది అనుకుంటే 4 ఇయర్స్ నుంచి అవైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. కానీ 1 ఇయర్
10 ఇయర్స్ పిల్లలకండి. ఇది వచ్చేసి ఫుల్ ప్యాంట్ వచ్చేసి ఇది కూడా ఫుల్ ప్యాంట్. ఇది వచ్చేసి కూడా ప్రైస్ 250 రూపీస్ మాత్రమేనండి. టాప్ వచ్చేసి ఈ కలర్ లో వచ్చింది మీకు. టీ షర్ట్ వచ్చేసి ఈ కలర్ లో. క్లాత్ క్వాలిటీ అనేది కూడా చాలా మంచిగా ఉంటుందండి. మా షాప్ కి వచ్చైనా మీరు వీడియో కాల్ అయినా చేయొచ్చు, స్క్రీన్ షాట్ తీసైనా పెట్టండి, అవైలబుల్ అనేది ఉంటాయి. ఇది వచ్చేసి ఫుల్ ప్యాంట్ అండి మొత్తం వచ్చేసి.
ఓకే.
దీంట్లో వచ్చేసి కలర్స్ అండి. 250 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి, హోల్సేల్ రేట్లకేనండి మా షాప్ లో. దీంట్లో వచ్చేసి ఫుల్ ఇవన్నీ కలర్స్ అండి.
ఇవన్నీ కలర్స్ అనమాట 10 ఇయర్స్ పాపలకి.
స్క్రీన్ షాట్ తీసి పెట్టవచ్చండి.
ఓకే,
10 ఇయర్స్ పాపలకి వచ్చేసి.
10 ఇయర్స్ కూడా మనకి వచ్చరికి full pants 250 rupees only.
అవునండి. ఇప్పుడు వచ్చేసి హాఫ్ లో చూపిస్తున్నానండి. 10 ఇయర్స్ 3/4లో 10 ఇయర్స్ పిల్లలకి.
3/4లో చూపిస్తున్నాం. ఎగ్జాక్ట్ 3/4 మనకు వచ్చరికి మోకాల వరకే ఉంటుంది. ఇదైతే గమనించండి ప్యాంట్ అనేది.
అవునండి, 3/4లో ఇలా వస్తుందండి 10 ఇయర్స్ పిల్లలకి. ఇది వచ్చేసి కూడా ప్రైస్ 250 రూపీస్ మాత్రమేనండి. దీంట్లో వచ్చేసి కూడా మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి.
Okay, pink, radium green, red colour, yellow, dark orange, అలానే మనకి వచ్చరికి బేబీ పింక్, ఓకే గ్రీన్, చిలకపచ్చ గ్రీను.
screen shot తీసి పెట్టచ్చు మీరు.
ఓకే అండి, ఇవన్నీ కూడా 10 ఇయర్స్లో 3/4 అనమాట.
అవునండి,
రెడ్, నావీ బ్లూ.
స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చండి మీరు.
ఓకే అండి,
ఇది వచ్చేసి 10 ఇయర్స్ పిల్లలకి మాత్రమే 250 రూపీస్. మళ్ళీ చెప్తున్నామండి, 5, 6, 7 ఇయర్స్ పిల్లలకి 200 రూపీస్ మాత్రమేనండి. ఫుల్ అయినా హాఫ్ 3/4 ప్యాంట్ అయినా కానీ 7, 8, 9, 10 ఇయర్స్ పిల్లలకి 250 రూపీస్ మాత్రమేనండి. హోల్సేల్ రేట్లకే అమ్ముకుంటున్నాం మా షాప్లో.
ఫుల్ అయినా 3/4 అయినా
ప్లెయిన్ ఫుల్ అయినా కానీ 3/4 అయినా కానీ సేమ్ రేట్, సేమ్ ప్రైజే ఉండిద్దండి మా దగ్గర. కానీ 5, 6, 7కి 200 రూపీస్, 8, 9, 10కి 250 రూపీస్ మాత్రమేనండి.
250 రూపీస్.
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పెద్ద పెద్ద పిల్లలకి చూపిస్తామండి.
షూర్ అండి.
12 ఇయర్స్ నుంచి సైజులో ఉంటాయండి. పెద్ద సైజులో మీకు వచ్చేసి ఫుల్ ప్యాంట్ వచ్చేసి ఇది వచ్చేసి కూడా 250 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి.
సో ఇంకా మనకి మామూలుగా 12-13 ఇయర్స్ నుంచి రెగ్యులర్ సైజెస్ అనమాట.
అవునండి, పెద్ద సైజు వచ్చేసి మీకు
Full pant T shirt కూడా 250 ఏనా?
250 అండి. 250లో దీంట్లో వచ్చేసి కలర్స్ అనేవి మీకు ఉన్నాయండి.
ఆపోజిట్లో మనకి బాటమ్ అనేది పక్కా ఉంటుందన్నమాట ఇలా.
కలర్స్ అనేవి ఉన్నాయండి.
ఓకే, ఇలా పెడతాము. సో పిస్తా గ్రీన్, డార్క్ ఆర్మీ గ్రీన్కి బ్లూ కలరు, లావెండర్ విత్ మనకి వచ్చరికి పీచ్ కలర్ అనమాట, sky blue, yellow colour.
Sky blue, yellow colour.
ఏదైనా కూడా జస్ట్ ప్రైస్ 250 రూపాయలు.
50 రూపాయలు మాత్రమే.
బ్లూ రెడ్ అండి. ఓకే, పింక్ కలర్కి నేను తీస్తాను, మీరు అంతలో పింక్ వచ్చింది. లావెండర్, పింక్ అండ్ లావెండర్ అనమాట.
లెవెండర్
జస్ట్ ప్రైస్ 250 రూపాయలు మాత్రమే. And big sizes, regular sizes అండి. ఎక్సెల్ వాళ్ళ వరకు వేసుకోవచ్చు చక్కగా. రెడ్ అండ్ మనకి వచ్చరికి purple, light purple, orange and మనకి వచ్చరికి ఆర్మీ గ్రీన్ అనమాట.
కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
పింక్ అండ్ మనకి వచ్చరికి గ్రే షేడ్ అనమాట. రాయల్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి చిలక పచ్చ కలరు.
పెద్ద సైజ్ అండి ఇవి వచ్చేసి. ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ మాత్రమేనండి.
ఓకే అండి.
హోల్సేల్కి ఇవి వచ్చేసి. దీంట్లో వచ్చేసి Colours అండి.
Blue and red. Okay, yellow colour.
yellow and Black వచ్చింది మనకి. నెక్ దగ్గర కనిపిస్తుంది మీకు ఆ డిజైన్ ప్యాంట్కి వచ్చిందండి ఇది.
ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ వచ్చింది, థిక్ బాటిల్ గ్రీన్.
నెక్ దగ్గర మీకు కనిపిస్తుంది ప్యాంట్ వచ్చేసి ఈ కలర్ ఈ డిజైన్ లో వచ్చిందండి మీకు.
అవునవును. ఓకే అండి. ఇవన్నీ కూడా prices just 250 rupees only.
just 250 Rupees మాత్రమేనండి. Just 250 rupees మాత్రమేనండి.
Navy blue pink. Okay,
screen shot తీసి మీరు పెట్టొచ్చండి మాకు.
అదిగోండి.
వన్ పీస్ అయినా కానీ అవైలబుల్ ఉంది మా దగ్గర.
ఓకే అండి.
హోల్సేల్ రేట్లకేనండి. ఇవి వచ్చేసి
పక్కా హోల్సేల్ ప్రైజెస్కి అండ్ ఇవన్నీ కూడా మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ లావెండర్ విత్ మనకి లక్స్ గ్రీన్ అనమాట.
గ్రేలో ఉంది.
గ్రే వచ్చి బాటమ్ ఐస్ బ్లూ షేడ్ వచ్చింది. ఓకే,
వచ్చేసి సేమ్ ప్రైస్ ఏనండి, 250 rupees మాత్రమేనండి.
navy blue, blue, రెడ్ మనకి వచ్చరికి blue shade, ink blue shade, sky blue and grey shade అనమాట.
కలర్స్ వచ్చేసి
అలానే ఎల్లో విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలరు. ఇవన్నీ కూడా 250 అండి.
ఇవన్నీ కూడా 250 రూపీస్ ఫ్రీ సైజ్లోనేనండి.
రెడ్, బ్లూ, పర్పుల్.
మొత్తం వచ్చేసి మీకు
ఇది దీనికి బాటమ్ ఏంటి, వైన్ షేడ్ వచ్చింది. బ్లూకి రెడ్ వచ్చింది. Okay, grey.
screen shot తీసి పెట్టొచ్చండి మీరు. మీకు అర్థం కాకపోతే మీరు వీడియో కాల్ అయినా చేయొచ్చు, మేము అవైలబుల్ ఉందండి. వీడియో కాల్ అయినా చేస్తే మీకు చూపిస్తామండి మేము.
సో ప్రైస్ వచ్చేసరికి 250 రూపాయలు.
ఇది వచ్చేసి బటన్స్ వస్తాయండి దీనికి, బటన్స్ సిస్టమ్ ఇది కాలర్ నెక్ వచ్చింది.
ఇలా బటన్స్ స్టైల్ వచ్చింది. ప్రైస్ వేరే ప్రైస్ అండి,
ఇది వచ్చేసి కూడా సేమ్ ప్రైస్ ఏనండి, 250 రూపీస్ మాత్రమేనండి.
250.
ఇవి వచ్చేసి 4 పీసెస్ ఉన్నాయి మా దగ్గర. ప్యాంట్ అనేది ఇలా వచ్చింది దీనికి.
సెల్ఫ్ కలర్లో బాటమ్ వచ్చింది అనమాట. వీటిలో ఏమేం కలర్స్ ఉన్నాయి?
ఇది వచ్చేసి కూడా పెద్ద సైజ్ అండి. దీంట్లో వచ్చేసి మీకు
పాకెట్ వచ్చింది. Blue shade, blue by blue. ఇంకా బాటమ్ అనేది సేమే వస్తుందిగా, సేమ్ కలరే ఉంటుంది.
అవునండి సేమ్ కలర్ సేమ్ లాగా వచ్చింది.
ఇలానే ఉంటుంది.
4 ఉన్నాయండి దాంట్లో వచ్చేసి మీకు సేమ్ ప్రైస్ ఏనండి, 250 రూపీస్ మాత్రమేనండి. హోల్సేల్ రేట్లకే మీరు వీడియో కాల్ అయినా చేయొచ్చు, మాకు స్క్రీన్ షాట్ తీసైనా పెట్టచ్చండి. అవైలబుల్ ఉండిద్ది మా దగ్గర. వన్ పీస్ అయినా అవైలబుల్ ఉంది, 4 పీసెస్ ఎన్ని పీసెస్ అయినా కానీ అవైలబుల్ అనేది మా షాప్ లో ఉండిద్దండి. మా షాప్ వచ్చేసి సీతారామనగరం సెకండ్ లైన్ అండి. షాప్ పేరు వచ్చేసి SS sarees and readymade shop అండి. మీకు అర్థం కాకపోతే మెట్రో ఆపోజిట్ లోనే ఎస్ఎస్ బిర్యానీ షాప్ అని ఉండిద్దండి. ఆ షాప్ పక్క సందే మా షాపు.
షాప్ వచ్చేసి నాలుగో షాపేనండి మా షాప్ వచ్చేసి. మీరు షాప్కి వచ్చైనా విజిట్ చేయొచ్చు. న్యూ న్యూ మోడల్స్ అనేవి ఉన్నాయి మా దగ్గర. 1 year పిల్లల దగ్గర నుంచి 10 years పిల్లల దాకా కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోలో అన్ని పెట్టలేము కాబట్టి మీరు షాప్కైనా వచ్చి చూసుకోవచ్చండి. 1 year పిల్లల నుంచి 10 years పిల్లల దాకా న్యూ మోడల్స్లో కూడా ఉన్నాయి. అవి కూడా మేము లాస్ట్ మీకు చూపిస్తామండి.
ఓకే అండి. ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 300 రూపీస్ అండి.
అండి
బిగ్ సైజ్ వచ్చేసి ఇది కూడా మీకు పెద్దవాళ్ళకి ఈ సైజ్ కూడా వచ్చేసి మీకు.
2XL size అనమాట.
అవునండి, ఇది వచ్చేసి
ప్యాంట్ కూడా మనకి వచ్చరికి మంచి లూజ్ అయితే వచ్చింది చూడండి. అండ్ ఇందాక వరకు XL చూసాం కదా, ఇది మనకి 2XL size.
16 years పిల్లలకి సరిపోయిందండి ఈ సైజ్ వచ్చేసి మీకు
2XL వచ్చేసరికి మనకి 300 రూపీస్ అయితే పడుతుంది.
పడుతుందండి. దీంట్లో వచ్చేసి కూడా కలర్స్ అనేవి ఉన్నాయి మీకు. చాలా కలర్స్ అనేవి దీంట్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే,
ఇది వచ్చేసి కూడా
ఇక్కడ ఫిగర్ అనేది క్లియర్ కట్ గా చూసుకోవచ్చు. ఇది బాటమ్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ లో మనకి ఇక్కడ డిజైన్ వచ్చింది, క్లియర్ గా కనిపిస్తుంది.
కలర్ చెప్తాను.
ఇది కూడా బ్లూ బై మనకి వచ్చరికి బ్లూ షేడ్ అనమాట, లైట్ బ్లూ కి డార్క్ బ్లూ. ఇదిగోండి, ఇది కూడా చూడండి, మనకి వైట్ కి ఆఫ్ వైట్ కి మనకి బ్లూ షేడ్ అనమాట, స్కై బ్లూ షేడ్. పింక్ కి వచ్చేసరికి మనకి పీచ్ వచ్చింది, స్కై షేడ్ కి వచ్చేసరికి మనకి డార్క్ నావీ బ్లూ వచ్చింది. ఇదేంటి ఆర్మీ గ్రీన్ కి ఇదేమొచ్చింది? ఇది ఆ బాటము బాగుంది, డిఫరెంట్ గా బాగుంది.
ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ మాత్రమేనండి. అన్ని ప్రైస్ హోల్సేల్ రేట్లకే అండి.
ఇదిగోండి బాటమ్.
స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు మీరు.
ఇది బాటమ్ ఎలా వచ్చింది? ఓకే ఓకే, ఇది వచ్చింది లైట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్ షేడ్.
నెక్ దగ్గర నెక్ డిజైన్ లో వచ్చిందండి. ప్యాంట్ అనేది మీకు నెక్ డిజైన్ చూసుకోవచ్చు మీరు, సేమ్ అలా వచ్చిందండి మీకు.
ఇది సేమ్ అనమాట, బ్లాక్ మీద ప్రింట్స్. ఇదిగోండి బ్లాక్ మీద బ్లూ ప్రింట్స్. ఓకే, ఇది మనకి వచ్చేసరికి మెరూన్ కి పింక్ షేడ్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసరికి pink by black, black
price వచ్చేసి సేమ్ 300 rupees మాత్రమేనండి.
yellow pink 300. ఇది వచ్చేసరికి మనకి మెరూన్ విత్ మనకి వచ్చేసరికి baby pink shade, navy blue and మనకి బాటము అండ్ పింక్ వచ్చేసరికి టీ షర్టు అండ్ మనకి బ్లాక్ పింక్, లావెండర్ విత్ మనకి లైట్ లైట్ ఇదిగోండి బేబీ పింక్ అనమాట.
స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చండి మీరు.
సో ఇది yellow green and red and మనకి 300
price వచ్చేసి 300 rupees మాత్రమేనండి. మీకు నెక్ డిజైన్ తోనే మీకు ప్యాంట్ అనేది వచ్చిందండి.
బాటమ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. సేమ్ అదిగోండి, రియల్లీ నైస్. ఇవి మనకి 300 రూపీస్ పడుతుందండి.
300 రూపీస్ అండి. బిగ్ సైజు ఇవన్నీ వచ్చేసి పెద్దవాళ్ళకే 10 years తర్వాత నుంచి ఈ సైజ్ అండి.
బేబీ పింక్ లక్స్ గ్రీన్ ఇదిగోండి సేమ్.
దీంట్లో వచ్చేసి కలర్స్ చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి అసలు.
చాలా కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
ఇదన్నమాట orange Rama green.
Same నెక్తోనే అన్ని అనేవి వస్తాయండి మీకు.
నెక్ డిజైన్ బట్టి మనకి బాటమ్ డిజైన్ అనమాట.
బాటమ్ అనేది వస్తుంది.
పర్పుల్ అండ్ మనకి ఎల్లో కలరు.
అన్ని ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ మాత్రమేనండి. హోల్సేల్ రేట్లకే ఇవి వచ్చేసి.
ఇది చూడండి orange and bottle green, red and Pochampally border, cream colour వచ్చింది.
అన్ని పెద్ద సైజేనండి, అన్ని కూడా పెద్ద సైజేనండి.
ఇంకొకటి ఓపెన్ చేద్దామండి, ఇది ఓపెన్ చేయండి.
ఓకే అండి.
అన్ని పెద్ద సైజేనండి. ఇవి వచ్చేసి
కంప్లీట్ పెద్ద size. Okay, price 300 rupees.
300 rupees మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి మీకు. దీంట్లో వచ్చేసి కలర్స్ అనేవి ఉన్నాయండి. ఇంకా కలర్స్ అనేవి ఉన్నాయి మీకు. ఈ ప్రైస్లోనే చాలా variety colours అనేవి available ఉన్నాయండి.
Light sea green and dark green shade అనమాట. And blue by blue and అయితే రైట్ బ్లూకి డార్క్ బ్లూ షేడ్. ఇది కూడా green by green, light and dark, lavender with మనకి పింక్ అనమాట. పింక్ విత్ మనకి ఎల్లో అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి రేడియం ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి మనకి స్నఫ్ షేడ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ అలానే ఎల్లో విత్ మనకి వచ్చేసరికి బ్లాక్ షేడ్, జస్ట్ మనకి ఎల్లో విత్ మనకి పింక్ షేడ్ అండి. కేవలం కేవలం ఇవన్నీ కూడా మనకి 300 రూపీస్. ఈ పీస్ కూడా రిపీట్ ఉంది, త్రీ పీసెస్ వరకు ఉంది.
300 రూపీస్ మాత్రమండి. అవునండి,
ఇది బ్లూ బై
ఇవన్నీ వచ్చేసి మీకు 300 రూపీస్ మాత్రమేనండి.
off white.
సేమ్ ప్రైజే. ఇవి వచ్చేసి అన్ని బిగ్ సైజ్లోనే మీకు 300 రూపీస్ మాత్రమేనండి. హోల్సేల్ రేట్లకే. మీరు కలర్స్ చూసి స్క్రీన్ షాట్ తీసి పెడితేనా కానీ మేము అవైలబుల్ చేస్తాం. వీడియో కాల్ అయినా కానీ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. మేము రెస్పాన్స్ అనేది ఇస్తాం మీకు. ఏ టైంకైనా కానీ మీరు మెసేజ్ చేస్తే చాలండి. స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో పంపించండి. మా నెంబర్ అనేది మీ స్క్రీన్ పైన కనిపిస్తూనే ఉండండి, కాంటాక్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అనేది మేము పెడతాం. ఇంకా కాటన్ నైటీస్ కానీ కాటన్ శారీస్ కానీ అవైలబుల్ ఉన్నాయండి మా దగ్గర. నెక్స్ట్ కలెక్షన్ నుంచి మీకు ఇంకా బిగ్ ప్రైస్లో కావాలంటే 400 రూపీస్లో కూడా ఉన్నాయండి నైట్ డ్రెస్సెస్. నెక్స్ట్ అవి చూపిస్తామండి ఒకసారి.
ఓకే అండి.
400లో బిగ్ సైజ్ అవి కూడా వచ్చేసి ప్యాంట్ వచ్చేసి వచ్చిందండి.
ఓకే, ఫుల్ ప్యాంట్ వస్తుంది అనమాట.
ఫుల్ ప్యాంట్లో 400 రూపీస్ అండి.
400 రూపీస్ అయితే పడుతుంది.
ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి 400 రూపీస్. దీంట్లో వచ్చేసి కూడా కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి మీకు.
ఇది మనకి బాటమ్ అనమాట, క్రీమ్ అండ్ రెడ్.
దీంట్లో వచ్చేసి త్రీ ఉన్నాయి, త్రీ సైజెస్ ఉన్నాయి మీకు. ఎమ్లో ఎల్లో అలా ఉంటాయండి. మీరు సైజ్ చెప్తే మేము చెప్తామండి, స్క్రీన్ షాట్ తీసి పెడితే.
ఈ పీస్లో M to XXL ఉందా?
అవునండి, XXL దాకా ఉన్నాయి. ఇది వచ్చేసి కలర్స్ అన్నీ
ఇది ఏదైతే ఉందో అదే మనకి ఇప్పుడు ఎల్లో రెడ్ అనమాట, ఆరెంజ్ అండ్ బ్లాక్ అనమాట.
అవునండి,
ఇది కూడా చూడండి మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్. ఓహో, ఇది లైన్స్ వచ్చిందా? Okay okay, 400 rupees.
400 rupees మాత్రమేనండి. ఇది వచ్చేసి price.
Off white with navy blue shade. అలానే నెక్స్ట్ వచ్చరికి red and black, red and black. ఇదేంటి black and maroon. Okay, same piece, pink navy blue and Lux green sky blue colour.
Screen shot తీసి పెట్టచ్చండి.
And ఇది కూడా మనకి 2 పీసెస్ ఉంది.
వన్ పీసెస్కి 2 పీసెస్ అనేవి ఉన్నాయండి. సైజెస్ ఉంటాయి.
Maroon red and next వచ్చేసరికి
XL ఎల్ ఎమ్ కావాలంటే కూడా ఉన్నాయి మా దగ్గర available.
navy blue bottom, pink T shirt వచ్చింది. ఆరెంజ్.
ఇవన్నీ పెద్ద సైజేనండి, పెద్దవాళ్ళకి.
ఓకే,
ఇవి వచ్చేసి 400 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి.
ఇంకో పీస్ తీద్దామండి. 400 రూపీస్. ఇంకో పీస్ తీద్దాము.
ఇంకో పీస్
జస్ట్ 400 రూపీస్ అనమాట. రెడ్ అండ్ బ్లాక్ అండ్ చూడండి, వైన్ కలర్కి మనకి రామా గ్రీన్, డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ వచ్చిందనమాట. ఇవన్నీ కూడా మనకి 400 రూపీస్ అయితే పడుతుంది. బిగ్ సైజెస్ అయితే వస్తాయి. SS Sarees and Readymades, Guntur and మనకి మెట్రో ఆపోజిట్ అనమాట. మెట్రో ఆపోజిట్ లో మనకి షాప్ అయితే ఉంటుందండి. షాపు కంప్లీట్ గా మనకి డ్రెస్సెస్ అవైలబిలిటీలో ఉంటాయి, టాప్స్ అవైలబిలిటీలో ఉంటాయి, లెగ్గిన్స్ అవైలబిలిటీలో ఉంటాయి, చున్నీలు అవైలబిలిటీలో ఉంటాయి. అలానే పార్టీ వేరు చుడీదార్స్ అవైలబిలిటీలో ఉంటాయి.
ప్యాంట్స్ అండి.
అలానే సారీస్ కలెక్షన్ కూడా ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంటుంది. 3 పీస్ సెట్స్ అవైలబిలిటీలో ఉంటాయండి. పట్టు సారీస్, ఇలా కేటలాగ్ కలెక్షన్ ఆల్ are మీకైతే వీరి దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. ఇంతే కాకుండా నెక్స్ట్ వీడియో కాటన్ అడుగుతున్నారండి మీ దగ్గర. next
Next video cotton saris, cotton nighties అనేవి కూడా పెడతామండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి అదే మాది.
ఓకే.
ఇది వచ్చేసి నైట్ డ్రెస్సెస్ వర్క్ అండి. ఈ వీడియో వచ్చేసి ఈ ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ వచ్చేసి 1 year నుంచి కూడా ఉన్నాయండి. అవి కూడా మీకు చూపిస్తానండి ఒకసారి.
ఓకే. సో ఇంతే కాదండి, మనకు వచ్చేసరికి చూస్తున్నారు కదా, 1 year నుంచి మనం అక్కడ అంటే 3 years నుంచి చూపించాము. 5 years నుంచి ఇక్కడ మనకి 1 to 4 years వరకు ఇంకా ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇవి ప్రైజెస్ ఎలా పడతాయండి?
ప్రైస్ వచ్చేసి మీకు చెప్తామండి. న్యూ మోడల్స్ వచ్చేసి కూడా మీకు అండి 1 నుంచి 10 years దాకా ఉన్నాయండి.
1 year నుంచి 4 years వరకు.
మీకు వచ్చేసి ఇంకా కాస్ట్ రేట్ లో కావాలంటే మీకు మెల్టన్ లో కూడా ఉందండి, హైఫన్ లో కూడా ఉన్నాయండి. మా దగ్గర వచ్చేసి నైట్ డ్రెస్సెస్ కాస్ట్ రేట్లు కూడా ఉన్నాయండి. మీ షాప్ కి వచ్చి విజిట్ చేస్తే గానీ మీకు ప్రైస్ అనేది ఈ అర్థమైద్ది మీకు. ఇవి వచ్చేసి కూడా బాయ్స్ 1 year నుంచి కూడా 10 years దాకా కూడా ఉన్నాయండి.
ఇక్కడ బాయ్స్ ఉన్నట్టున్నాయి,
1 2 3 4 5 6 7 8 9 10 years వరకు కూడా బాయ్స్ ఇవన్నీ ఉన్నాయండి. బాయ్ కలెక్షన్ ఇది వచ్చేసి లేడీస్ కలెక్షన్ అండి.
Girls collection.
మా దగ్గర వచ్చేసి అన్ని అవైలబుల్ ఉన్నాయండి. నైట్ డ్రెస్సెస్ కంపెనీ కూడా ఉన్నాయండి. మీకు కాస్ట్ ఎక్కువలో కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయి. మెల్టన్ లో కూడా ఉన్నాయి, హైఫన్ లో కూడా ఉన్నాయి మా దగ్గర వచ్చేసి 10 years పిల్లలకి న్యూ మోడల్స్ అండి.
సో తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ చూపించలేదని అనుకోవద్దండి, మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. ఏదైనా డౌట్ ఉన్నా కూడా వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుంది.
అవునండి, వీడియో కాల్ అయినా ఉన్నాయండి.
సింగిల్ పీస్కే హోల్సేల్ ప్రైస్కి ఇస్తారు, అది కూడా గమనించండి. అండ్ గుంటూరు అండ్ మనకు వచ్చేసరికి SS Sarees and Readymades. And వీరి దగ్గర నుంచి నెక్స్ట్ కాటన్ వీడియోతో అయితే వస్తాను. అండ్ తప్పకుండా ఎవరికైనా కలెక్షన్ బల్క్గా కావాలన్నా, సింగిల్ పీస్ కావాలన్నా వీరి దగ్గర అయితే కాంటాక్ట్ అవ్వండి.